హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి తెలంగాణ ప్రజలకు ఎంతో ఇష్టమైనటువంటి పండుగ బతుకమ్మ. అసలు ఈ బతుకమ్మ పండుగ ఎందుకు చేసుకుంటారు, ఆనవాయితీ ఉండాలా, అలాగే బతుకమ్మను పేర్చడంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ ఏ పువ్వులు పెట్టి మనము ఈ బతుకమ్మను పేర్చాలి, ముఖ్యంగా తంగేడు పూలకున్న ప్రత్యేకత ఏమిటి, తంగేడు పువ్వులు లేకపోతే ఏమి చేయాలి, వీటన్నిటి గురించి చాలా క్లియర్గా తెలియజేస్తాను. అలాగే బతుకమ్మలో అంటే ఆ యొక్క అమ్మవారికి మనము సత్తుపిండి ప్రసాదంగా పెడతాం. ఈ సత్తుపిండిని కూడా ఎలా చేసుకోవాలో కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. బతుకమ్మ తెలంగాణలో ఉండేటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఇష్టంగా జరుపుకునే పండుగ ఈ బతుకమ్మ. అతి ముఖ్యమైన పండుగలలో ఈ యొక్క బతుకమ్మ పూలతో పేర్చుతారు. 9 రోజులు ఎంతో నియమనిష్టలతో ఈ యొక్క పండుగ అనేది చేస్తారు. మొదటి రోజు ఎంగిలి పువ్వుల బతుకమ్మ అని చెప్పేసి అందరూ బతుకమ్మని తయారు చేసి ఆడి పడతారు. అలాగే చివరి రోజు సద్దుల బతుకమ్మ అని చెప్పేసి చేస్తూ ఉంటారు. అలాగే అసలు ఈ బతుకమ్మ ఏంటి? పూర్వకాలంలో 7 అన్నాదమ్ములు ఉండేవాళ్ళు. వాళ్ళకు ఒక చెల్లి ఉండేది. చాలా ఎంతో ఇష్టంగా అపురూపంగా ఈ యొక్క చెల్లెల్ని చూసుకునేవాళ్ళు. అలా ఇష్టంగా ఉండడం వాళ్ళ వదినకు అస్సలు నచ్చదు. అందుకని చెప్పేసి వాళ్ళు బయటికి వెళ్ళిన సమయంలో వాళ్ళ వదిన వాళ్ళు అమ్మాయికి పాలల్లో విషం ఇచ్చేసి చంపేస్తారు. అలా చంపి ఒక దగ్గర పూడ్చిపెడతారు. అలా పూడ్చిపెట్టిన దగ్గర ఈ అమ్మాయి ఒక మొక్కగా అవతరిస్తుంది. అదే ఈ యొక్క తంగేడు మొక్క. తంగేడు మొక్కలో తను ఉంటుందని చెప్తుంది. అలాగే వాళ్ళ అన్న వాళ్ళు వెతికి వెతికి ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక తంగేడు మొక్కను చూసిన తర్వాత వాళ్ళకి ఈమె చెప్తుంది, నేను ఈ యొక్క తంగేడు మొక్కలో ఉన్నాను, మీరేమి బాధపడవద్దు, ప్రతి సంవత్సరం నాకు ఈ పువ్వులతో పండుగ చేయండి అని చెప్పేసి చెప్తుందంట. ఇది పెద్దవాళ్ళు చెప్తున్నటువంటి ఈ యొక్క కథ అన్నమాట. కానీ చాలా రకాలుగా ఉన్నాయండి. కాకపోతే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో విధంగా చెప్తూ వస్తారు కథల గురించి. అలాగే ఇప్పుడు ఈ బతుకమ్మను తయారు చేసుకుంటాం. ఆ తర్వాత బతుకమ్మకు ప్రసాదంగా పెడుతూ ఉంటారు. అందులో ముఖ్యంగా ఏముండాలంటే పల్లీలు, వేయించినటువంటి పల్లీలు తీసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి బియ్యం కూడా లైట్గా వేయించుకోవాలి. ఆ తర్వాత పంచదార లేదా కొబ్బరి లేదా ఆ తర్వాత వచ్చేసి బెల్లం, వీటిని మనము మిక్సీ చేసుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలి. ఈ సత్తుపిండిలో బతుకమ్మకు చేసేటటువంటి సత్తుపిండి ప్రసాదంలో ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే పల్లీలు, బియ్యము, తెల్ల నువ్వులు, ఇంకా ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మనము యాడ్ చేసుకునే టేస్ట్ కోసం. కాబట్టి ముఖ్యంగా 9 రోజులు కూడా మనము ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో సత్తుపిండి అనేది అమ్మవారికి ప్రసాదంగా పెడుతూ ఉంటారు. మనం ఏంటంటే మిగతా పండుగలకు చూడండి అన్ని రకాల 9 రకాల వంటలు, పిండి వంటలను పెడుతుంటారు. కానీ ఈ యొక్క బతుకమ్మ మాత్రం ఈ యొక్క సత్తుపిండి అనేది తయారు చేసి పెడతారు. చాలా బలవర్ధకమైన పిండి అన్నమాట. పిల్లలకు చాలా మంచిది. ఎవరైనా యుక్త వయసుకు వచ్చే పిల్లలకు కానీ పెట్టినట్టయితే చాలా మంచిది అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రసాదాన్ని ఆరగించవచ్చు. అలాగే ఇంకా మీరు వీటిల్లో బెల్లం యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. కొందరు ఏంటంటే పొడిలాగా పెడతారు, కొందరు ఉంటల్లాగా చేసి పెడతారు. సత్తుపిండిని రకరకాలుగా చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క బతుకమ్మను తయారు చేసేటప్పుడు కొన్ని నియమాలు మనం పాటించాలి. ముఖ్యంగా తంగేడు పువ్వులు అనేది ఖచ్చితంగా ఈ యొక్క బతుకమ్మను తయారు చేసేటప్పుడు మనము పెట్టాలి. ఎందుకంటే తంగేడు పువ్వులోనే ఆ యొక్క అమ్మవారు ఉంటుంది. బతుకమ్మను తయారు చేసి దాని మీద పసుపు ముద్ద గౌరమ్మను పెట్టి ఆ యొక్క అలంకరణ చేసిన తర్వాత అక్కడ పెట్టి అగరబత్తీలు పెట్టి తల మీద పెట్టుకొని వెళ్ళి ఆడి పాడి నీళ్ళల్లో కలిపేస్తుంటారు బతుకమ్మను. కాబట్టి ఈసారి ఈ బతుకమ్మకు సింపుల్గా ఈ విధంగా సత్తుపిండి చేసి తంగేడు పూలను మర్చిపోకుండా బతుకమ్మలో పెట్టి చేసుకోగలరని నేను కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజుటి ఈ వీడియో. అసలు బతుకమ్మ గురించి నాకు తెలిసింది నేను ఇక్కడ మీకు చాలా క్లియర్గా తెలియజేశాను. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుందనుకుంటే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు. అలాగే చిన్న పెద్ద భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ బతుకమ్మ పండుగ అనేది తెలంగాణ ప్రజలు ఎంతో ఇష్టంగా, ఎంతో పద్ధతిగా కూడా జరుపుతూ ఉంటారన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగ అనేది జరుపుకుంటూ ఉంటారు. చిన్నవాళ్ళని లేరు, పెద్దవాళ్ళని లేరు, అందరూ ఆడి పాడి చాలా బాగా చేసుకుంటారు ఈ బతుకమ్మ పండుగ. కాబట్టి ఈసారి కూడా మీరందరూ కూడా ఈ యొక్క బతుకమ్మ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.